ఆదికాండము 4వ అధ్యాయము 17వ వచనం చదువుతున్నానండి. ఏమైందంటే ఇక్కడ కాయను తన భార్యతో ఏకమైనప్పుడు ఆమె గర్భవతి అయ్యి హానోకును కన్నది. అప్పుడు కాయను ఒక ఊరు నిర్మిస్తూ ఉన్నాడు. దానికి తన కొడుకు పేరును హానోకు అనే పేరు పెట్టాడు. హానోకు ఈరాదు జన్మించాడు. ఈరాదుకు మహలియేలు జన్మించాడు. మహలియేలుకు మతుషేలు జన్మించాడు. మతుషేలు లెమెకు జన్మించాడు. ఈ రకంగా ప్రభువు కాయిన్ యొక్క సంతతిని వృద్ధి చేస్తూ వచ్చాడు అనమాట. కాయిన్ యాక్చువల్లీ ఒక నరహంతకుడు. నరహంతునికి ప్రభువు ఎందుకు ఈ విధమైన ఒక వృద్ధి కలుగ చేస్తూ ఉన్నాడంటే, ఆ నరహంతకుడైన కాయును, అయ్యో నేను ఇంత పెద్ద పాపం చేశాను, మీ సన్నిధి నుంచి నన్ను దూరంగా తరిమేస్తున్నావు, మీ సన్నిధి నుంచి దూరం పోయే నాకు మరణశిక్ష ఖచ్చితంగా దొరుకుతుంది, తప్పదు, కాబట్టి నన్ను కాపాడేదానికి మీరు ఏదైనా మార్గం చేయండి ప్రభువా అని చెప్పి తన పాపమును తాను గుర్తెరిగిన వాడై ప్రభు సన్నిధిలో వేడుకుంటున్నాడు. అలా వేడుకునేటప్పుడు ప్రభు ఏం చేశాడంటే తనకు నెత్తిలో అంటే తనకు నొసట ఒక ముద్ర వేశాడు అనమాట. ఆ ముద్రను బట్టి ఎవరు నిన్ను చంపుతారో వాళ్ళకి ఏడంతల దండన వస్తుందని చెప్పాడు. అయితే ఎవరు చంపకుండా కాయన చనిపోయింటే కూడా అతనికి ఏడంతల దండనే, ఎవరన్నా చంపితే కూడా తనకు ఏడంతల దండనే, అంటే చంపిన వ్యక్తికి. ఈ రకంగా కాయను నా ప్రభు దగ్గర శిక్ష పొంది బయటకు వచ్చాడు అనమాట. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే రీతిలో ఏ రకంగా కయీను చేసి తన పరిస్థితిని తెలుసుకొని ప్రభు సన్నిధిలో వేడుకున్నాడో, అదే రీతిగా ఈ యొక్క దొంగ, సిలువలో మరణించిన దొంగ కూడా ప్రభు సన్నిధిలో వేడుకుంటున్నాడు. ఏమని? ప్రభువా నన్ను నీ రాకడలో జ్ఞాపకం చేసుకోమంటే ఆయన ఏమంటున్నాడు? ఈరోజే నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటున్నావు అన్నాడు. అటువంటి రక్షణ పొందుకున్న ఆ యొక్క దొంగకి శిక్ష తప్పలా, తన కాళ్ళు ఇరగ్గొట్టారనమాట. అదే రీతిగా పాపం చేసే ప్రతి వ్యక్తికి దండన ఖచ్చితంగా ఉంటుంది. అయితే ప్రభు దగ్గర క్షమాపణ అడిగినప్పుడు ఆయన క్షమించి ఆత్మను రక్షించడానికి చేయాల్సిన కార్యం లేయో ఆయన చేస్తారనమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సత్యమును మనం తెలుసుకొని సత్యములో జీవించి ప్రభు మార్గంలో ఉన్నామంటే ఖచ్చితంగా మనం పరలోక రాజ్యం పోగలం. ప్రార్థించుకుందాం. జీవం కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, మీ యొక్క పరిశుద్ధమైన పాదములు స్తోత్రములు. ఎంత ఘోర పాపినైనా క్షమించుటకు మీరు సంసిద్ధుడు ప్రభువా నాయనా నా తండ్రి. కాబట్టి ఘోర పాపములు కూడా మీరు క్షమించి పైకి తీసిన దేవుడు నాయన, అంత బరబ్బానే మీరు క్షమించారు నాయన. అదంతా చూసేదానికంటే కూడా ఈ లోకంలో ఇప్పుడు ప్రస్తుత జనరేషన్లో ఉండే అనేకమైన పాపలను కూడా మీరు క్షమిస్తూ వారిని మీ చెంతకు చేర్చుకుంటున్నారు నా దేవా. నాయన, మేము ఎన్నో సంవత్సరములుగా మీ యొక్క వాక్యం వింటున్నాం. మేము క్రీస్తువర్గులుగా ఉండి, క్రైస్తవులుగా ఉండి మిమ్మల్ని తెలుసుకుని మీ యొక్క సన్నిధికి నాయన సంపూర్ణంగా రాలేకపోతున్నాం. కాబట్టి మమ్మల్ని మార్చి నీ సన్నిధికి సంపూర్ణంగా తీసుకొచ్చినట్లు మీరే సహాయం దయచేసి నడిపించమని క్రీస్తు యేసు నామములో వేడుకుంటున్నాను జీవం కలిగిన తండ్రి, ఆమేన్.